కనుక ప్రధాన అర్చకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇది మహా దీన్ని ప్రతిష్ఠించి దీనికి లాభ పరిహారం చేసుకోవాలి ఇక్కడ పూజలు చేయాలి ఇది ఇది దీని గనుక ఇట్లే కనుక ఉంచితే మహావిష్ణువు కనుక గోపొస్తే ప్రళయం వస్తుంది మానవాళికి తీవ్రమైనటువంటి హాని కలుగుతుంది ఈ విగ్రహాన్ని కింద పడేడు ఏంటి కాంతిశీసాలు చుట్టూ పడేయడం ఏంటి మహాచారం అయ్యా అర్చకుల్లారా తిరుమల కొండపై ప్రధాన అర్చకులున్నారా రండి దిగి రండి అర్చకులన్నారా పురోహితులారా రండి ఆదుకోండి అసలు ఈ విధంగా మహాపాపం ఇది ఎంతసేపు అత్యవసరంగా టిడిలో ఉన్నటువంటి అర్చకులు పురోహితులు వచ్చి ఈ విగ్రహాన్ని నిలబెట్టి దీనికి పరిహారం చేసి ఇక్కడ హోమాలు చేయాలి అంతవరకు నేను ఇక్కడి నుంచి లేసేది లేదని ఓం నమో వెంకటేశయ్య నామస్మరణ చేస్తున్నానని ఈ విగ్రహాన్ని పోలీసు వాళ్ళు గాని వర్కర్స్ గాని ఎవరే గాని తాకి నిలబెట్టద్దు అర్చకులు రావాలి దీనికి పాప పరిహారం చేయాలి హోమం చేయాలి అప్పటి వరకు నేను ఓం నమో వెంకటేశయ్య నామస్పర చేస్తున్నాను ఇంతకు మించిన నా పేరు విజయశేఖర స్వామి అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి తిరుపతి ఇంత ద్రోహమా అసలు ఈ విగ్రహం పడివేస్తుంటే నా పేరు విజయశంకర్ స్వామి